హాయ్, హలో, నమస్తే and welcome to Sirimouni Kitchen and Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఉల్లి తరుగుతో కర్రీ. అవునండి, చాలా ఈజీగా సింపుల్ వేగా అసలు మీరు తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేటట్టు చేసేసుకుందాం. సో అంత ఈజీ కర్రీని ఆలస్యం ఎందుకు చేసేద్దాం, వెంటనే చేసేద్దామా? చేసే ముందు please to like, share and subscribe to my channel. రోజు రెగ్యులర్గా మనం ఒకటే కూరగాయలు తింటుంటాం కదా, గోకరకాయ, సోరకాయ అట్లా అన్ని కూరగాయలు తింటుంటాం కదా. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు చాలా నచ్చుతుంది. సో వీడియోలోకి వెళ్దామా? Let's get start our video. ఇలా ఉల్లి తరుగుని కాస్త పెద్దగా కట్ చేసుకుని, నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా కట్ చేసుకొని కడిగి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ వేడయ్యాక కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర యాడ్ చేసి అవి కాస్త చిటపటలాడుతున్నప్పుడు కొన్ని కరివేపాకు రెబ్బలు, కొన్ని ఉల్లిపాయలు వేసి మంచిగా కలపండి. కలిపి ఒక టూ టు త్రీ మినిట్స్ మంచిగా వేగనివ్వండి. చూసారా, మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వండి. ఆ తర్వాతకి కొన్ని టమాటాలు యాడ్ చేసి, పెద్దవైతే రెండు, చిన్నవైతే మూడు యాడ్ చేసి మంచిగా మగ్గనివ్వండి. చూసారా, మంచిగా మగ్గిపోయిందా? ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్, అలాగే కొంచెం ఉప్పు యాడ్ చేసి మంచిగా అల్లం వెల్లిపాయ పేస్ట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయేదాకా మంచిగా కలుపుతూ వేయించేసుకోండి. వేయించుకున్న తర్వాతకి మనం కడిగి పక్కన ఉంచుకున్న ఉల్లి తరుగు మొత్తం ఇందులో యాడ్ చేసేసేయండి. యాడ్ చేసి మంచిగా మసాలా అంతా ఉల్లి తరుగుకు పట్టేటట్టు ఒకసారి మంచిగా కలిపేసేయండి. చూసారా, మంచిగా కలిసిపోయిందా? ఇప్పుడు క్యాప్ పెట్టి ఒక టూ టు త్రీ మినిట్స్ అలా లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా మగ్గనివ్వండి. చూసారా, ఆయిల్ మొత్తం బయటికి తేలుతున్నట్టు అనిపి అనిపిస్తుందా? ఇప్పుడు మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోండి. చూసారా, నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుందండి. అదేం పెద్దగా మొత్తం ఉడకాల్సిన అవసరం లేదు. మొత్తం ఉడికిపోతే మొత్తం స్మాష్ అయిపోతుంది కర్రీ, అది మాత్రం గుర్తుంచుకోండి. ఇలా ఎయిటీ పర్సెంట్ ఉడికించుకున్న తర్వాతకి కొంచెం కారం, కొంచెం ధనియా పౌడర్ యాడ్ చేసి మంచిగా మొత్తం కలిపేసి క్యాప్ పెట్టి మళ్ళీ ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా మగ్గనివ్వండి. చూసారా, మగ్గిపోయింది. ఆల్మోస్ట్ మగ్గిపోయిందా? ఒక వన్ మినిట్ అలా కలుపుతూ వేయించేసుకోండి. ఒకవేళ మీకు మగ్గనట్టు అనిపిస్తే వన్ మినిట్ వేయించేసుకొని కొత్తిమీర స్ప్రింకిల్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే, అంతే అండి. ఇంకా ఉల్లి తరుగు కర్రీ పర్ఫెక్ట్గా ఎలాంటి హై రిస్క్ లేకుండా అయిపోయింది. ఎంత ఈజీ కర్రీ, ఎంత సింపుల్ కర్రీ, ఎందుకు వెయిట్ చేస్తున్నారు మరి చేయడానికి? వెంటనే ట్రై చేసేసేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి.
కంపల్సరీ చెప్పండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా ఒకటేలాగా తినకుండా ఇది వన్ టైప్ ఆఫ్ కర్రీ అనుకోండి. సో మంచి కర్రీ మీ ముందుకు తీసుకొచ్చినందుకు నా ఛానల్ని డెఫినెట్గా సపోర్ట్ చేయండి. Thank you for watching my video. Bye.